Hello friends, welcome back to our channel. బంగారం నిల్వ అనేది కేంద్ర బ్యాంకులు మరియు ప్రభుత్వాలచే ఉంచబడిన బంగారు కడ్డీల సేకరణ. దీర్ఘకాలంలో తమ డబ్బు స్థిరంగా మరియు బలంగా ఉండేలా చూసుకోవడానికి వారు దానిని ఉంచుకుంటారు. బంగారం నిల్వలు దేశాలు వివిధ లావాదేవీలను నిర్వహించడానికి మరియు అంతర్జాతీయంగా వాణిజ్యం చేసే సామర్థ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. సాధారణంగా బంగారు కడ్డీలు సురక్షితమైన వాల్ట్లలో నిల్వ చేయబడతాయి. ఇది ఒక దేశం యొక్క విదేశీ మారక ద్రవ్యం మరియు మొత్తం ద్రవ్య నిల్వలలో కొంత భాగాన్ని సూచిస్తోంది. దేశాలు ఏవైనా ఆర్థిక సవాళ్లు లేదా అత్యవసర పరిస్థితులకు సిద్ధంగా ఉన్నాయని నిర్ధారించుకోవడానికి బంగారు నిల్వలను సేకరిస్తాయి. ఈ రోజుల్లో వివిధ కారణాల వల్ల దేశాలు బంగారం నిల్వలను ఉంచుతున్నాయి. దేశం ఎంత ఆర్థికంగా స్థిరంగా మరియు సురక్షితంగా ఉందో సూచించడానికి వారు దానిని కలిగి ఉన్నారు. బంగారం నిల్వలు విలువ యొక్క నమ్మకమైన స్టోర్ మరియు ద్రవ్యోల్బణం మరియు కరెన్సీ విలువ తగ్గింపుల నుంచి రక్షించబడతాయి. ఒక దేశ కరెన్సీ అంతర్జాతీయంగా బలహీనపడితే బంగారం నిల్వలు దేశం యొక్క కొనుగోలు శక్తిని మరియు దాని ఆర్థిక స్థిరత్వాన్ని కొనసాగించడంలో సహాయపడతాయి. ఇది దేశం యొక్క చెల్లింపుల బ్యాలెన్స్ మరియు ప్రపంచ వాణిజ్య భాగస్వామ్యాన్ని రక్షిస్తోంది. బంగారం నిల్వలను పెంచడం రాజకీయంగా కూడా ఉపయోగపడుతుంది, ఎందుకంటే ఇది మీ దేశ ఆర్థిక వ్యవస్థ బలంగా ఉందని మరియు ఇతర దేశాలు ప్రపంచ ఆర్థిక సంస్థలచే విశ్వసించబడుతుందని చూపిస్తుంది. నిల్వలను కలిగి ఉండటం అంటే మీ దేశం తన డబ్బును చక్కగా నిర్వహిస్తుంది మరియు దీర్ఘకాలికంగా దాని ఆర్థిక ప్రణాళికలను చేస్తోంది. క్రెడిట్ రేటింగ్లు మరియు రిస్క్లు ఎలా వీక్షించబడతాయో ఇది ప్రభావితం చేయొచ్చు. ఆర్థిక సంక్షోభాల సమయంలో సెంట్రల్ బ్యాంకులు బంగారం నిల్వలను కలిగి ఉండటం వలన లావాదేవీలు నిర్వహించేటప్పుడు లేదా క్రెడిట్ను పొందేటప్పుడు వారి చర్చల శక్తిని మరియు ఎంపికలను పెంచుతుందని అర్థం చేసుకుంటాయి. ఎందుకంటే బంగారం ద్రవ్య ఆస్తిగా విస్తృతంగా ఆమోదించబడింది మరియు రాజకీయాలచే ప్రభావితం కాదు. యునైటెడ్ స్టేట్స్ ప్రపంచంలోనే అతిపెద్ద బంగారు నిల్వలను కలిగి ఉంది, మొత్తం 8,133.46 మెట్రిక్ టన్నులు. ఈ బంగారంలో ఎక్కువ భాగం న్యూయార్క్లోని Federal Reserve Bank US treasury కోసం ఉంచుతోంది. గణనీయమైన బంగారు నిల్వలు అమెరికా యొక్క ఆర్థిక మరియు భౌగోళిక రాజకీయ నాయకత్వాన్ని సూచిస్తాయి, ఎందుకంటే ఇది డాలర్పై నమ్మకాన్ని నిలబెట్టే లక్ష్యంతో ఉంది. బంగారం దాని విదేశీ నిల్వలలో 75% పైగా ఉంది. యుఎస్ తన బంగారు నిల్వలను ప్రధానంగా కెంటకీలోని ఫోర్ట్ నాక్స్, న్యూయార్క్లోని West Point, Federal Reserve Bank of New York మరియు అనేక ఇతర ప్రదేశాలలో రక్షణ కోసం సైనిక స్థావరాలలో నిల్వ చేస్తోంది.
జర్మనీ, ఇటలీ మరియు ఫ్రాన్స్ వంటి మూడు అతిపెద్ద బంగారాన్ని కలిగి ఉన్న దేశాలు కలిపినంత బంగారాన్ని ఈ దేశ ప్రభుత్వం కలిగి ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.